చందమామ కథ ఐశ్వర్యపు సంచి. కేశవయ్య జానకమ్మలకు చంద్రం ఒక్కడే సంతానం. స్వతహాగా తెలివైన వాడైనప్పటికీ చంద్రం తన సోమరితనం వల్ల నలుగురిలోనూ చులకన కాసాగాడు. ఇలా ఉండగా ఒకసారి జానకమ్మ తమ్ముడు సోరయ్య అక్కగారిని చూసిపోవటం కోసం వచ్చాడు. తమ్ముడితో కష్టసుఖాలు మాట్లాడుతూ కొడుకు గురించి కూడా చెప్పుకుని కళ్ళనీళ్లు పెట్టుకుంది జానకమ్మ. సోరయ్యకు మేనల్లుడంటే చాలా అభిమానం. అతడు తన కూతురు పార్వతిని చంద్రానికిచ్చి పెళ్లి చెయ్యాలని కూడా ఆశపడుతూ ఉండేవాడు. ఆ కారణంగా అతడు వచ్చిన మర్నాడు చంద్రాన్ని పిలిచి దగ్గర కూర్చోబెట్టుకుని హితబోధ చేయబోయాడు. అయితే చంద్రం మొదట్లోనే మేనమామను అడ్డుకుంటూ, అమ్మా నాన్నలంటే అభిమానము, వారిని సుఖపెట్టాలనే కోరిక నాకు లేవనుకుంటే నువ్వు పొరబడ్డట్టే. కాస్త ఆలస్యమైన అనంతైశ్వర్యాన్ని సంపాదించి అమ్మను నాన్నను సుఖపెట్టాలన్నదే నా కోరిక మామయ్య అన్నాడు. ఆ మాటలకు ఆశ్చర్యపడుతూనే సూరయ్య, ఇప్పుడు నీకు డబ్బుకు లోటేమొచ్చింది? నీ తండ్రికున్న ఆస్తికంతకు నువ్వే వారసుడివి. నాకున్న ఒక్క బిడ్డను నీకు కట్టబెట్టి నా ఆస్తి కూడా పూచిక పుల్లతో సహా నీకు అప్పచెబుతాను. అదంతా నీకు చాలదా అని ప్రశ్నించాడు. మేనమామ మాటలకు చంద్రం ఒక్క క్షణం మౌనం వహించి చివరకు కొద్దిపాటి సంకోచంతోనే, అసలు సంగతి నీకు ఇప్పుడే చెప్పటం మంచిది మామయ్య. పార్వతిని నేను చేసుకోలేను, మాలతిని చేసుకోవాలని నిర్ణయించుకున్నాను అన్నాడు. మాలతి భూస్వామి రంగరాజు కూతురు. అందానికి అప్సరసగా ఆ ఊళ్ళోనే కాక చుట్టుపక్కల ఊళ్ళలో కూడా పేరు పడింది. ఈ విషయాలతో పాటు రంగరాజు కూతుర్ని సామాన్యులకు ఇవ్వడన్న విషయం కూడా అందరికీ తెలుసు. మాలతి పేరు వింటూనే సూరయ్యతో పాటు చంద్రం తల్లిదండ్రులు కూడా అమితాశ్చర్యం పొందారు. అది గమనించిన చంద్రం నవ్వి, రంగరాజు గారిని ఒప్పించేందుకే నేను అనంతైశ్వర్యాన్ని సంపాదించబోయేది. ఆయనే స్వయంగా వచ్చి పిల్లనిచ్చేలా చేయగలను. అదృష్టవంతుణ్ణి ఐశ్వర్యం తేలికగానే వరిస్తుంది. ప్రతి కార్తీక మాసంలోనూ మన ఊరికి వచ్చే శివానంద స్వామిని దర్శించుకుని నా అదృష్టాన్ని పరీక్షించుకోదలిచాను అని అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. రోజులు గడిచి చంద్రం ఎదురుచూస్తున్న శివానంద స్వామి రావటం జరిగింది. చంద్రం ఆయనను కలుసుకుని తన కోర్కె వెల్లడించాడు. శివానంద స్వామి నవ్వి, నేనింకా మరొక వారం పాటు ఇక్కడ ఉంటాను. రోజు నా దగ్గరికి వస్తూ ఉండు, చూద్దాం అన్నాడు. వారం గడిచింది. ఆ రోజు ఎప్పటిలాగే చంద్రం వెళ్ళగానే శివానంద స్వామి అతన్ని కూర్చోమని చెప్పి పక్కనే ఉన్న ఒక తెల్లని సంచి తీసి అతనికిచ్చి, సంచిలో చెయ్యి పెట్టి చూడు అన్నాడు. చంద్రం ఆశ్చర్యపోతూ సంచిలో చెయ్యి పెట్టి పైకి తీశాడు.
చిత్రంగా అతడి గుప్పెట నిండా బంగారు నాణేలున్నాయి. చంద్రం పరమానందంతో, స్వామీ, ఒక్క సందేహం. నేను కోరిన ఇన్నాళ్లకు నా కోరిక తీర్చారంటే ఇన్నాళ్ళు నన్ను పరీక్షించి నా అర్హతను నిర్ణయించారని భావిస్తున్నాను. అవునా స్వామీ అని ప్రశ్నించాడు. శివానంద స్వామి అతడి ప్రశ్నకు నవ్వి, అలా భావిస్తున్న వాడివి ఆ అర్హత ఏమిటో కూడా నువ్వే చెప్పు అన్నారు. చంద్రం తడుముకుంటూ, నా మంచితనం ఒక అర్హత కాదా స్వామీ అని ప్రశ్నించాడు. అంటే లోకంలో మంచి వాళ్ళందరూ కష్టించకుండా వచ్చే ఐశ్వర్యానికి అర్హులేనంటావా అని ఎదురు ప్రశ్నించాడు శివానంద స్వామి. ఈసారి చంద్రం తడుముకోకుండా, మంచితనానికి తెలివి ధైర్యం కూడా ఉండాలి. నేను దీని సహాయంతో నా కుటుంబాన్ని సంతోషపెట్టడమే కాక కల్పవృక్షము కామధేనువు ఉన్న విక్రమార్క మహారాజులాగా ఎన్నో ప్రజోపయోగకరమైన కార్యాలు చేస్తాను, బేదలను ఆదుకుంటాను అన్నాడు. అందుకు శివానంద స్వామి నవ్వి, నువ్వు ఎంత అమాయకుడివో విక్రమార్కుడితో నిన్ను పోల్చుకోవటంలోనే తెలుస్తున్నది. నీ బుద్ధి మాటల ద్వారా జ్ఞానార్జన చేయగలిగింది కాదని గ్రహించిన నేను నీకు ఈ సంచి ఇచ్చాను. అనుభవం ద్వారా నీకు పాఠం నేర్పదలిచాను. నా ఊహ ప్రకారం నువ్వు పక్షం రోజుల లోపలే ఈ సంచి నాకు తిరిగి ఇవ్వటానికి తహతహలాడతావు. అప్పటికి నేను ఇక్కడికి యాభై క్రోసుల దూరంలో ఉన్న శాంతివనంలో ఉంటాను. అక్కడికి రా, నీకు శుభం జరుగుగాక అని ఆశీర్వదించి అక్కడి నుంచి బయలుదేరాడు. మర్నాటికల్లా చంద్రానికి లభించిన సిరి గురించి ఊరంతా తెలిసిపోయింది. అతడి స్నేహితుడు కైలాసం చంద్రాన్ని అభినందిస్తూ, ఒరే చంద్రం, వజ్రాలహారం కావాలని నా భార్య ఏనాటి నుంచో కోరుతున్న సంగతి నీకు తెలుసు కదా. బడుగు జీవిని, దాని కోరిక తీర్చలేకపోయాను. ఇప్పుడు నీ చెల్లెల కోరిక తీరుస్తావో లేదో అంతా నీ ఇష్టం అన్నాడు. ఈ విధంగా చంద్రాన్ని ఎరిగిన ప్రతి ఒక్కరికి అవసరాలు బాధలు పుట్టుకురాసాగాయి. అందరూ తలొక కారణం చెప్పి చంద్రాన్ని డబ్బు అడగటం ప్రారంభించారు. క్షణక్షణానికి అలా అడిగేవారి సంఖ్య పెరగసాగింది. ఎంత జరుగుతున్నా తన ఊహ ప్రకారం రంగరాజు కూతుర్ని ఇస్తానని రాకపోవడం చంద్రాన్ని ఆశ్చర్యపరిచింది. చివరకు అతనే కైలాసాన్ని నరసింహం అనే మరొక స్నేహితుణ్ణి రంగరాజు వద్దకు పంపాడు. వాళ్ళు తిరిగి వచ్చి చెప్పిన మాటలతో చంద్రం కళ్ళు ఒక్కసారిగా తెరుచుకున్నాయి.
వాళ్లతో రంగరాజు అన్న మాటలివి. నేను నా కూతుర్ని డబ్బు గలవాడికి ఇవ్వాలనుకోలేదు, గొప్పవాడికి ఇవ్వాలనుకున్నాను. నీ స్నేహితుడు ధనవంతుడే కాని గొప్పవాడు కాదు. వ్యక్తిత్వం ద్వారా గౌరవ మర్యాదలు, భగవంతుడిచ్చిన శారీరక మానసిక శక్తుల ద్వారా ధన సంపాదన చేసేవాడే గొప్పవాడని మీ స్నేహితుడికి తెలియచెప్పండి. ఆ రోజంతా తెగని ఆలోచనలతో సతమతమయ్యాడు చంద్రం. ఆ రాత్రి అతడిని పది మంది తనను డబ్బు కోసం పీక్కు తింటున్నట్టు, ఇవ్వకపోతే చితకబాదుతున్నట్టు కల వచ్చింది. మర్నాడు తెల్లవారుజామునే నిద్రలేచిన చంద్రం పెరట్లో పనిచేసుకుంటున్న తల్లితో, అమ్మా, నేను పార్వతిని చేసుకుంటానని మామయ్యకు కబురు పంపు. నేను శాంతివనం వెళ్ళి శివానంద స్వామి దర్శనం చేసుకుని వస్తాను అన్నాడు. జానకమ్మ ఆశ్చర్యంగా, శాంతివనం వెళ్ళటం దేనికిరా అని అడిగింది. దానికి చంద్రం పెద్దగా నవ్వి తల చూపిస్తూ, మనిషికి ఐశ్వర్యంతో పాటు సుఖశాంతుల్ని కూడా సంపాదించి ఇచ్చే సంచిని మెదడు అనే పేరుతో భగవంతుడు ఇక్కడ అమర్చే సృష్టించాడన్న సంగతి నాకిప్పుడే తెలిసింది. ఇక మాయ సంచితో నాకు పని లేదు. దాన్ని స్వామికి తిరిగిచ్చేసి నాకు భగవంతుడిచ్చిన అసలైన ఐశ్వర్యపు సంచికి పట్టిన దుమ్ము పూర్తిగా దులిపించుకుని వస్తాను అన్నాడు. కథ సమాప్తం.